హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేకుండా, చిన్న పెద్ద అనే తేడా లేకుండా, ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ అధిక బరువు సమస్యతో బాధపడుతున్నారు. అధిక బరువు సమస్యతో బాధపడుతున్నప్పుడు మనం ఇంటిలో ఒక డ్రింక్ తాగి అధిక బరువు సమస్య నుంచి బయటపడవచ్చు. కొంత వ్యాయామం చేస్తూ పరిమితంగా డైట్ తీసుకుంటూ ఈ డ్రింక్ తాగితే ఖచ్చితంగా శరీరంలో అదనంగా ఉన్న కొవ్వు కరిగి బరువు తగ్గడానికి అవకాశం ఉంది. ఈ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకుని దానిలో అర స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. జీలకర్రలో ఉండే థర్మోజెనిక్ లక్షణాలు శరీర ఉష్ణోగ్రతను పెంచి జీవక్రియ రేటును పెంచుతాయి. జీర్ణ వ్యవస్థ బలంగా పనిచేసి తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యి అజీర్ణం, గ్యాస్, కడుపుబ్బరం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. బరువు తగ్గాలంటే మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవ్వాలి. అలాగే జీలకర్రలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ శరీరంలో కొవ్వును కరిగిస్తుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ సోంపు తీసుకోవాలి. మనలో చాలామంది భోజనం అయ్యాక సోంపును తింటూ ఉంటారు. సోంపులో క్యాలరీలు తక్కువగాను ఫైబర్ సమృద్ధిగాను ఉంటుంది. దీనిలో మూత్ర విసర్జన లక్షణాలు ఉండటం వలన ఆకలిని కంట్రోల్ చేస్తుంది. శరీరంలో నీరు నిలుపుదలను తగ్గిస్తుంది. జీవక్రియ రేటును పెంచుతుంది. దాంతో తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది. సోంపులో విటమిన్స్, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన జీవక్రియ రేటును బాగా పెంచుతుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ వాము తీసుకోవాలి. వాములో calcium, iron, fibre, anti oxidants సమృద్ధిగా ఉన్నాయి. ఇది శరీరంలోని పోషకాలను గ్రహించడంలో సహాయపడుతుంది. అలాగే ఆకలి నియంత్రణలో ఉండేలా చేస్తుంది. శరీరంలో కొవ్వు పేరుకుపోకుండా చేస్తుంది. పేగులను క్లీన్ చేస్తుంది. మనం వాము, సోంపు, జీలకర్ర తీసుకున్నాం. ఈ మూడింటిని పౌడర్గా చేసుకుని కూడా ఈ డ్రింక్ తయారు చేసుకోవచ్చు. అర స్పూన్ వామేసుకున్నాం కదా. ఇక ఇప్పుడు దీనిలో నీటిని పోసి ఒక గ్లాసు నీటిని పోయాలి. పొయ్యి మీద పెట్టి దాదాపుగా 5 నుంచి 7 నిమిషాల పాటు మరిగిస్తే మనం తీసుకున్న వాము, జీలకర్ర, సోంపులో ఉన్న పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి. ఈ డ్రింక్ని ఉదయం సమయంలో పరగడుపున తీసుకోవాలి. లేదంటే రాత్రి పడుకోవటానికి అరగంట ముందు తీసుకోవాలి. ఏదైనా 2 పూటలా తీసుకోవచ్చు, లేదంటే ఉదయం పరగడుపున తీసుకుంటేనే మంచి ఫలితం కనబడుతుంది. ఈ విధంగా మరిగిన నీటిని ఒక గ్లాసులో వడగట్టాలి. దీనిలో మనం అరచక్క నిమ్మరసం పిండాలి. నిమ్మలో చాలా పోషకాలు ఉన్నాయి. బరువు తగ్గించే లక్షణాలు ఉన్నాయి. నిమ్మలో vitamin C, citric acid, body detox లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన బరువు తగ్గించడానికి సహాయపడుతుంది. జీవక్రియ రేటును పెంచుతుంది. అలాగే నిద్రలేమి సమస్యతో బాధపడేవారు ఈ డ్రింక్ను రాత్రి సమయంలో తీసుకుంటే నిద్ర బాగా పడుతుంది.
ఇక అధిక బరువు సమస్య ఉన్నవారు, అలాగే గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఉన్నవారు ఉదయం సమయంలో పరగడుపును తీసుకుంటే సరిపోతుంది. అదే నిద్రలేమి సమస్యతో బాధపడుతున్న వారు రాత్రి పడుకోవటానికి ఒక పావు గంట ముందు తాగితే మంచి ప్రయోజనం ఉంటుంది. ఈ డ్రింక్ తయారు చేసుకోవడం చాలా సులువు. ఈ డ్రింక్ తీసుకోవడం వలన అధిక బరువు, శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరిగిపోవటమే కాకుండా డయాబెటీస్ అనేది కూడా నియంత్రణలో ఉంటుంది. డయాబెటీస్ కారణంగా ఎన్నో రకాల సమస్యలు వస్తుంటాయి. డయాబెటీస్ వచ్చినప్పుడు మందులను వాడుతూ ఇలాంటి చిట్కాలను ఫాలో అయితే వేసుకునే ట్యాబ్లెట్ మోతాదు పెరగకుండా ఉంటుంది. కాబట్టి డయాబెటీస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మందులను వాడాల్సిందే. బరువుకి చెక్ పెట్టాలంటే ఈ డ్రింక్ తప్పనిసరి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.